Hello friends, welcome back to our channel. Friends, మనకు RRB Group D అనేది అప్లై చేసేటప్పుడు ఫోటో అండ్ సిగ్నేచర్కి సంబంధించి మనకు కొన్ని స్పెసిఫికేషన్స్ ఇక్కడ ఇచ్చారు మనకు. సో దీంట్లో మనకు ఫోటో అనేది వైట్ బ్యాక్గ్రౌండ్లోనే ఉండాలి. అదేవిధంగా ఫోటో వచ్చేసి fifty K B to hundred K B మధ్యలోనే ఉండాలి. అదేవిధంగా సిగ్నేచర్ కూడా ముప్పై కేబీ నుంచి యాభై కేబీ మధ్యలో మాత్రమే ఉండాలి. సో చాలామంది మొబైల్ ద్వారానే అప్లై చేస్తారు కాబట్టి మొబైల్ ద్వారానే ఈ ఫోటో అండ్ సిగ్నేచర్ కూడా మీరు సింపుల్గానే రిమూవ్ వైట్ బ్యాక్గ్రౌండ్లోకి అయితే మార్చుకోవచ్చు. అదేవిధంగా సైజును కూడా తగ్గించుకోవచ్చు. సో ఈ పెద్దగా ప్రాసెస్ అప్లికేషన్ ప్రాసెస్లో ఎలాంటి అప్లోడింగ్ అనేది అడగలేదు, సింపుల్గానే ఉంటుంది. మొబైల్ ద్వారా కంప్లీట్ కూడా చేయవచ్చు. సో ఇక్కడ ఈ ఫోటో అండ్ సిగ్నేచర్కి సంబంధించి చూసినట్లయితే కింద డిస్క్రిప్షన్లో ఒక link ఇచ్చి ఉంటాను. సో దాని మీద క్లిక్ చేసినట్లయితే మీకు ఈ విధంగా ఒక వెబ్సైట్ అయితే ఓపెన్ అవుతుంది. సో ఈ వెబ్సైట్ ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ మీకు సెలెక్ట్ సెలెక్ట్ ఫైల్స్ అని కనిపిస్తుంది కదండి. సో ఈ సెలెక్ట్ ఫైల్స్ మీద క్లిక్ చేయండి. సెలెక్ట్ ఫైల్స్ మీద క్లిక్ చేసిన తర్వాత మీరు ఏ ఫోటోనైతే వైట్ బ్యాక్గ్రౌండ్ చేయాలనుకుంటున్నారో ఆ ఫోటోని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసి అప్లోడ్ చేయండి. అప్లోడ్ చేసిన తర్వాత ఇక్కడ కింద రిమూవ్ బ్యాక్గ్రౌండ్ అని కనిపిస్తుంది కదా, సో ఈ రిమూవ్ బ్యాక్గ్రౌండ్ మీద క్లిక్ చేయండి. రిమూవ్ బ్యాక్గ్రౌండ్ మీద క్లిక్ చేసిన తర్వాత మీకు ఇక్కడ మళ్ళీ మీద రిమూవ్ బ్యాక్గ్రౌండ్ అని కనిపిస్తుంది. సో దీని మీద క్లిక్ చేయండి. అంటే టూ టైమ్స్ క్లిక్ చేయాలి టోటల్గా. సో క్లిక్ చేసిన తర్వాత మీకు ఇక్కడ లోడింగ్ కనిపిస్తుంది కానీ ఇక్కడ కింద సో ఒక రెండు నుంచి మూడు నిమిషాల టైం అయితే తీసుకుంటుందండి. టూ టు త్రీ మినిట్స్ పడుతుంది. మీరు బ్యాక్ బ్యాక్ రావద్దు, ఇలానే లోడింగ్ అవుతుంది, అలానే వెయిట్ చేయండి. వెయిట్ చేసిన తర్వాత ఒక టూ టు త్రీ మినిట్స్ తర్వాత ఈ బ్యాక్గ్రౌండ్ అంతా రిమూవ్ అయిపోతుంది. సో నేను చూపిస్తాను, లోడింగ్ అవుతుంది. సో ఇక్కడ చూడండి, వైట్ బ్యాక్గ్రౌండ్ అయిపోయింది. సో నాకు ఒక రెండు నిమిషాల వరకు లోడింగ్ తీసుకుంది. సో ఇక్కడ వైట్ బ్యాక్గ్రౌండ్ అయిపోయింది. సో వైట్ బ్యాక్గ్రౌండ్ అయిపోయిన తర్వాత ఇక్కడ మీద మీకు నెక్స్ట్ డౌన్లోడ్ కనిపిస్తుంది కదా, నెక్స్ట్ డౌన్లోడ్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే వైట్ బ్యాక్గ్రౌండ్తో కూడిన ఫోటో మీకు డౌన్లోడ్ అయితే అయిపోతుంది. సో సేమ్ ఇదే విధంగా మీ యొక్క సిగ్నేచర్ను కూడా అప్లోడ్ చేసి వైట్ బ్యాక్గ్రౌండ్లోకి మార్చుకోండి. సో మార్చుకునేటప్పుడు మీరు సిగ్నేచర్ను ఒక థిక్ పెన్ తోటి వైట్ పేపర్ మీద సిగ్నేచర్ చేయండి. సో ఫోటో అండ్ సిగ్నేచర్ను రెండింటిని వైట్ బ్యాక్గ్రౌండ్లోకి మార్చుకున్న తర్వాత దీని యొక్క సైజును సైజును మనకు ఫోటోను ఫిఫ్టీ టు హండ్రెడ్ కేబీ అడుగుతున్నారు కాబట్టి సో సేమ్ ఇదే వెబ్సైట్, మీరు వేరే ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. సో ఇదే link మీద మళ్ళీ క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీద మీకు రీసైజ్ అని కనిపిస్తుంది కదా, రీసైజ్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ సెలెక్ట్ ఫైల్స్లోకి వచ్చి సెలెక్ట్ ఫైల్స్ మీద క్లిక్ చేసి మీరు ఏ ఫోటో అయితే వైట్ బ్యాక్గ్రౌండ్లోకి మార్చుకున్నారో ఆ ఫోటోని మళ్ళీ అప్లోడ్ చేయండి. అప్లోడ్ చేసిన తర్వాత మీరు ఇక్కడ కిందికి రండి, లాస్ట్ కిందికి రండి. సో ఇక్కడ మధ్యలో కూడా కొన్ని బాక్సెస్ కనిపిస్తాయి, ఇమేజ్ రిజల్యూషన్ ఇమేజ్ రిజల్యూషన్స్ అని. సో దాని మీద క్లిక్ చేయకండి. ఇక్కడ కింద మ్యాక్సిమం ఫైల్ సైజ్ అని కనిపిస్తుంది కదా, సో దీని మీద క్లిక్ చేయండి. మనకు ఫోటో ఎంత అడుగుతున్నారు, fifty K B to hundred K B అడుగుతున్నారు. సో ఒక నైంటీ ఫైవ్ వేసుకోండి. సో నైంటీ ఫైవ్ వేసుకున్న తర్వాత మీదికి వచ్చేసి ఇక్కడ నెక్స్ట్ టు డౌన్లోడ్ మీద క్లిక్ చేయండి. సో క్లిక్ చేసిన తర్వాత క్లిక్ చేసిన తర్వాత మీకు ఇక్కడ డైరెక్ట్గా మీ ఫోటో అనేది డౌన్లోడ్ అయిపోతుంది. సో ఇక్కడ మీరు చూడండి, eight two point three fifty నుంచి హండ్రెడ్ కేబీ మధ్యలో ఉంది కదండి. సో ఈ విధంగా మీ యొక్క ఫోటోని డౌన్లోడ్ చేసుకోండి. చేసుకున్న తర్వాత మీరు గ్రూప్ డి అప్లికేషన్లో అప్లోడ్ చేస్తే అప్పుడు అప్లోడ్ అయితే అవుతుంది. సో సేమ్ సిగ్నేచర్ని కూడా ఈ విధంగానే ముప్పై కేబీ నుంచి యాభై కేబీ మధ్యలోకి మార్చుకోండి. సో అర్థమైంది కానీ అందరికీ. సో ఎవరికైనా అర్థం కాకపోతే కింద కామెంట్ సెక్షన్లో అడగండి, రిప్లై ఇచ్చే ప్రయత్నం అయితే చేశాను. Thank you friends, thank you.